హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో రుచికరమైన బాదం పప్పుతో బొబ్బట్లను ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. ఈ బొబ్బట్లు రుచిగా ఉండటంతో పాటు ఎంతో హెల్తీ కూడా. సో నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే ఈ టేస్టీ అండ్ హెల్దీ బాదం పప్పుతో చేసిన బొబ్బట్లని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు నేను చేసిన ఈ కొత్త రకం బొబ్బట్లు నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక్కొక్క లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ కప్పు వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే మొత్తం అంతా మైదా పిండితో అయినా సరే చేసేసుకోవచ్చు. నేను ఈరోజు హెల్తీగా గోధుమ పిండితో చేస్తున్నానన్నమాట. ఇప్పుడు ఈ పిండిలో నెయ్యి బాగా కలిసేలా ఫస్ట్ ఇలా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఈ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. బొబ్బట్ల కోసం పిండి కొంచెం సాఫ్ట్గా ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. అప్పుడే మనం చేసే బొబ్బట్లు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి ఆరిపోకుండా పైన కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని మూత పెట్టేసి మనం స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకే చేసుకునేంత వరకు పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బాదం పప్పుని తీసుకోండి. ఇప్పుడైతే గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బాదం పప్పుని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని వీటిని కూడా మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు చక్కగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా మనం బాదం పప్పు తీసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఈ శనగపిండిని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు, అంటే మంచి అరోమా వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనకు కమ్మటి వాసన అనేది వస్తుందండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు కప్పుల వరకు సన్నగా తురిమిన బెల్లం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసుకోండి. జస్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే ఇక్కడ మనము బెల్లం పాకం పట్టడం లేదు, జస్ట్ కరిగించుకుంటున్నాం అన్నమాట.
సో ఇలా కలుపుకుంటూ ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కరిగించుకోండి, చక్కగా కరిగిపోతుంది. చూడండి, బెల్లం అంతా చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇలా బెల్లం అంతా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ బెల్లం పాకాన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇది చల్లారేసరికి కొంచెం థిక్గా అవుతుందండి. ఇప్పుడైతే చూడండి పల్చగా ఉంది కదండి. సో ఈలోపు మనకు ఇక్కడ బాదం పప్పు, కొబ్బరి ముక్కలు కూడా పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మిక్సర్ జార్లోకి తీసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఆరు నుంచి ఏడు వరకు యాలకుల్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసి తీసుకుందాము. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఇప్పుడు మనము ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం పాకంలోకి యాడ్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, బెల్లము చల్లారేసరికి కొంచెం థిక్గా అయ్యింది. అంటే మనం చేసే ఈ స్టఫింగ్లోకి ఇలానే కావాలండి. సో ఇప్పుడు ఈ పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా మొత్తం పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ బెల్లంలో ఈ బాదం పప్పు పొడి బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇక్కడ మనము స్పాచులాతో కాకుండా చేతితో కలుపుకున్నట్లయితే చక్కగా కలిసిపోతుందనమాట. చూడండి, ఈ విధంగా చక్కగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుందాము. ఈ పిండిని మరోసారి ఒక రెండు నిమిషాల వరకు బాగా సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ సైజులో చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని తీసుకుందాము. అలాగే ఇందులో నుంచి కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని దీన్ని కూడా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ సైజులో ఇలా చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనము పైన లేయర్ కోసం చేసుకున్న ఈ ఉండల కంటే మనకు ఈ పూర్ణం అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవాలన్నమాట. సో ఇలాగే అన్నింటిని కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకొని మనం బొబ్బట్లని ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ ఒక ఉండని తీసుకొని చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని దీన్ని లైట్గా ఇలా చిన్న సైజు పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా పూరీలాగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక పూర్ణాన్ని తీసుకుందాము. ఈ పూర్ణాన్ని కూడా జస్ట్ కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ పూరీలోకి ఇలా మధ్యలో పెట్టుకొని ఇప్పుడు ఇంకొక ఉండని తీసుకొని మనము దీన్ని కూడా చిన్న సైజు పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా అరచేతిలో పెట్టుకొని ఒత్తుకోండి, సరిపోతుంది. చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందండి.
ఇలా పూరీలాగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు దీంతో ఈ స్టఫింగ్ని కవర్ చేసేయాలి. ఇలా కవర్ చేసిన తర్వాత అంచులు విడిపోకుండా, ఈ స్టఫింగ్ బయటికి రాకుండా కొంచెం లైట్గా ఇలా ప్రెస్ చేసేయండి, సరిపోతుంది. ఇలా అంతా బాగా ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు మనము దీనిపైన కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని బొబ్బట్లలాగా చేతితోనే ఒత్తుకోవాలండి. చాలా ఈజీగా ఇవి ఇలా స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఈ మాత్రం మందం పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా అరచేతిలోకి తీసుకొని వేడివేడి పెనం పైన యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసి కరిగించుకున్నానండి. దీనిపైన ఇలా బొబ్బట్లని వేసుకున్న తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇలాగే ఇంకొక సైడ్ కూడా మంచి లేత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా రెండు వైపుల నుంచి చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బొబ్బట్లని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా అన్ని బొబ్బట్లని ఫ్రై చేసి తీసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన హెల్దీ బొబ్బట్లు, నేతి బొబ్బట్లు అండి, బాదం పప్పుతో చేసిన టేస్టీ బొబ్బట్లు రెడీ. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.